హాయ్ ఫ్రెండ్స్, నేను మా ఫ్రెండ్స్ కరెంట్ షాప్కి వెళ్ళాము. కరెంట్ షాప్కి వెళ్ళి మాకు కావాల్సిన వస్తువులన్నీ చూసి తీసేసుకున్నాం మేము. వాటిని తీసేసుకొని బిల్ కౌంటర్ దగ్గరికి తెచ్చిపెట్టాము. బిల్ కౌంటర్ కాడ బిల్ వేసాడు. బిల్ వేసేసరికి మా మామన్న డబ్బులు ఇవ్వమంటే ఆ డబ్బులు ఇవ్వటానికి చేతిలో పెట్టుకొని చూస్తూ ఉన్నాడు. అవి ఇస్తున్నాడు ఇప్పుడు. చిల్లర మొత్తం నా చేతిలో పెట్టారు. ఆ చిల్లర మొత్తం లెక్క పెట్టలేక లెక్క పెట్టలేక లెక్క పెట్టి ఐదు ఐదు లెక్క పెట్టి ఇచ్చాము.
హాయ్ ఫ్రెండ్స్, మా బావ డబ్బులు లెక్కేసేస్తున్నాడు.
నేనైతే ఆ డబ్బులు లెక్కెడతానే ఉన్నాను ఇంకా. ఈ అన్న అయితే కొంచెం రీజనబుల్గా ఇస్తూ ఉంటాడు రేట్లు. అందుకని ఈ షాప్ దగ్గరికి వెళ్ళాము మేము మా ఫ్రెండ్ ద్వారా. మా ఫ్రెండ్ సూరి తీసుకెళ్ళాడు. ఆ డబ్బులు ఎంత లెక్క పెట్టినా లెక్క పెడతానే ఉండాల్సి వస్తుంది. ఇంకా ఉన్నాయి ఆ చిల్లర. ఆ పక్కనున్న వాడు చూడు, లెక్కెట్టుకుంటారా నాకెందుకు మీ ఆన్సర్ ఎంతసేపు లెక్క పెట్టుకుంటారా అన్నట్టు చూస్తున్నాడు. నేనైతే ఆ డబ్బులు లెక్క పెట్టడం అయిపోయింది. అదిగో నేను తీసుకున్న వస్తువులు ఆటోలో పెట్టుకుంటున్నాను. అదిగో ఆటోలో పెట్టేశాను. ఆటోలో పెట్టేసి తీసుకొచ్చేసి నేను తీసుకున్న వస్తువులు మొత్తం ఆటోలో పెట్టుకున్నాను. ఇంటికి తీసుకెళ్ళి దించేసుకుంటున్నాం ఇక.
రేటు తెలుసుగా, ఇద్దరం కట్టాల్సి వచ్చింది.
ఇంటి దగ్గర.
పోండి పోండి.
ఆ మామేమో పొట్టుకోలేక.